अब धर्मांतरण आसान बिल्कुल भी नहीं होने वाला है। धर्म बदलने के लिए नियम कानून का पूरी तरीके से पालन करना होगा। बताया जा रहा है कि जबरन धर्म परिवर्तन कराने वालों को सजा का प्रावधान भी इस कानून के तहत होगा।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, Chattisgarh లో త్వరలో ANTI CONVERSION BILL అనేది పాస్ అవ్వబోతుంది. దీనిపైన స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోబోతున్నారు. నిన్ననే దీని గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ న్యూస్లో ఒక విధంగా చెప్పాలి అని అంటే బాగా హైలైట్ అవుతుంది. Chattisgarh లో క్రైస్తవుల పట్ల జరుగుతున్న ఎన్నో దారుణమైన సంగతులు మనమందరం చూస్తున్నాము. కానీ అయినా కూడా వాళ్ళపైన ఎన్ని దాడులు జరిగినా, వాళ్ళను భయంకరంగా హింసించినా వీళ్ళు చెప్పే మాట ఏంటిదంటే వీళ్ళందరూ మతం మారుస్తున్నారు అని. నాకు ఇప్పుడు దాకా అర్థం కాని విషయం ఏంటిదంటే, ఇంతకీ మతము మార్చడం అంటే ఏంటిది? ఎవరు మతం మారుస్తున్నారు? స్వస్థత కూడికల్లో జనాభా వస్తే మత మార్పిడియా? సువార్త సేవలో ప్రజలు వస్తే మత మార్పిడియా? లేదా ఇంట్లో ఇద్దరు ముగ్గురు కూర్చొని ప్రార్థన చేస్తే అది మత మార్పిడియా? దీంట్లో చాలామంది క్రైస్తవులు బలి అవుతున్నారు. యూపీ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని మీకు చెప్తున్నాను నేను. కారణం ఏంటిదంటే, అక్కడ ఏ పనికి మాలిన వెధవ ఇంట్లో ప్రార్థన చేస్తున్నారు అని ఒక్క ఫోన్ చేస్తే చాలండి, ఇమీడియట్గా వచ్చి ఇంతకీ అది ఇల్లా చర్చ, ఇంట్లో ప్రార్థన చేస్తున్నారా, చర్చ్లో ప్రార్థన చేస్తున్నారా అనేది కూడా చూడరు. వాళ్ళ మీద ఇమీడియట్గా వచ్చేసి మత మార్పిడి కేస్, పైగా వాళ్లకు బెయిల్ రావడానికి ఎన్నో నానా ఇబ్బందులు పడి బెయిల్ రావడానికి ఎంతో ఇబ్బంది పెడతారండి. ఒకసారి ఈ న్యూస్ మీరు వినండి, అక్కడ ఎలాంటి రూల్స్ తీసుకురాబోతున్నారో అది వినండి. నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తాను. అదేవిధంగా Chattisgarh లో ఉన్న ఎక్స్ ముఖ్యమంత్రి టిఎస్ సింగ్ దియో గారు క్రైస్తవుల పక్షాన ఎలా మాట్లాడారో మీరు అది కూడా వినండి.
लगातार जो धर्मांतरण के केसेस बढ़ते जा रहे थे, जाहिर सी बात है कि जो कानून का खौफ है वो नहीं था, लेकिन अब अगर कानून लाया जाता है तो जाहिर सी बात है कि जो लोग इस तरीके की हरकतें करते हैं, जिस वजह से स्थिति, तनाव की स्थिति पैदा होती है धर्मांतरण को लेकर, वो आगे अब नहीं होगी। लेकिन सौरभ, एक बार ये भी समझना चाहते हैं आपसे, क्योंकि आपने बताया कि फिलहाल ड्राफ्ट तैयार किया जा रहा है, कितना समय और लग सकता है इस कानून को लाने में, क्या आगे की प्रक्रिया हो सकती है?
रहेंगे। वहीं चंगाई सभा को लेकर भी कहा कि टीएस सिंहदेव ने यह कहा कि चंगाई सभा में धर्मांतरण नहीं होता, बल्कि इसमें क्रिश्चियन समाज के लोग ही शामिल होते हैं।
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని వీలైనంత వరకు మీరు షేర్ చేయండి, మీకు చేతైనంత వరకు మీరు షేర్ చేయండి. క్రిస్టియన్ గ్రూప్స్లో ఏదైతే ఉన్నాయో ప్రతి వీడియోస్లో మీరు షేర్ చేయండి, వీడియోని వైరల్ చేయండి. దయచేసి కేవలం చూసి మాత్రం లైక్ కొట్టి ఏదో కామెంట్స్ చేయడం కాకుండా మీకు అందరికీ రిక్వెస్ట్ చేసే విషయం ఏంటిదంటే, ఇండియాలో జరుగుతున్న ప్రతి విషయము నేను ఛానల్ ద్వారా మీ ముందు తీసుకొస్తున్నాను. చాలా రిస్క్తో కూడిన పనులు చేస్తున్నాను. అయినా కూడా ఈ వీడియోని మీరు చేయాల్సిన సహకారము ఒకటే, మీరు వీలైనంత వరకు షేర్ చేయండి. క్రిస్టియన్ గ్రూప్స్ కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, మీరు ఏదైతే మీరు సోషల్ మీడియా వాడుతున్నారో అక్కడ మీరు ఇలాంటి వీడియోస్ మీరు షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you so much. God bless you all. Have a great day.